శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుకర్షణుడు జాంబవదాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలిసి కొన. తన తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే రోమ రోమమున పులకితుడయ్యే ఆయము పెంచే కుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా.
అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెన్నాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెన్నాడే. కుమర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది అది చూడి కుడుతనాంచారి.
శ్రీనివాస కళ్యాణానికి సకల ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పోలీస్ గ్రౌండ్లో ఈ నెల ఇరవై ఆరున వైభవంగా శ్రీనివాస కళ్యాణం నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం భారీగా వేదికను సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించి పూజా కార్యక్రమాలు రెండు రోజుల ముందుగానే ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఆరున నాలుగు వందల జంటలు కళ్యాణం కార్యక్రమంలో పాల్గొంటారు. ఇరవై ఆరు వేల మందికి అన్నప్రసాదం సిద్ధం చేస్తున్నారు. అచ్యుతాపురంలో ఇది రెండోసారి శ్రీనివాస కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అలరించడానికి కళాకారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సుందరకాండ పారాయణం, అన్నమయ్య కీర్తన ఆలాపన, పౌరాణిక ఘట్టాల కళా ప్రదర్శన చేయడం జరుగుతుంది. కోలాటాలతో భక్తులు అలరించనున్నారు. వెంకటేశ్వర స్వామి భక్తులకు ఇరవై ఆరున కన్నుల పండుగగా వేడుక నిర్వహించనున్నారు. స్వచ్ఛందంగా తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని నిర్వాహకులు సరిసా శ్రీనివాసరావు కోరుతున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నమః. పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో అచ్యుతాపురం గ్రామం, అచ్యుతాపురం హెడ్ క్వార్టర్లో సుమారు డెబ్బై గ్రామాలను యాక్టివేట్ చేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, శ్రీనివాస పద్మావతి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి నిన్న మహాలక్ష్మి, మహాగణపతి, పార్వతీ పరమేశ్వరుల పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు రెండో రోజు సుదర్శన హోమ కార్యక్రమం జరుగుతుంది. మా గురువు గారైనటువంటి దుర్గారావు గారు స్టీల్ ప్లాంట్ నుంచి జనకులం సుందరకాండ పారాయణం వారి సుందరమైన గాత్రంతో వారి స్టూడెంట్స్తో ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తారు. అన్నమాచార్య ఆలాపన బృందం వారు తిమ్మరాయపేట నుంచి సుమారు ముప్పై ఐదు మంది పిల్లలు వచ్చారు. వాళ్ళు కూడా అద్భుతమైన అన్నమాచార్య సంకీర్తన చేస్తారు. యలమంచిలి నియోజకవర్గంలోని గ్రామాలు, రాజకీయ నాయకులు, అలాగే పెద్దలు, ప్రతి వ్యాపార సంస్థలు అందరినీ కూడా వారందరి సహకారం తీసుకొని ఈ యొక్క మహత్కార్యాన్ని కార్యక్రమాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో, మా చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ సుమారుగా రేపు ఇరవై ఐదు వేల మందికి మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా అత్యంత వైభవంగా విజయోపేతం చేయాలని అందరినీ కూడా అందరి సహకారం కోరుతూ ఓం నమో వెంకటేశాయ. ఇది మనకి వెయ్యి నామాలతో స్వామికి పూజా కార్యక్రమం ఉంటుంది. పది నుంచి పన్నెండున్నర దాకా శ్రీ శ్రీనివాస పద్మావతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. వెంటనే తది ఆరాధన సుమారుగా ఇరవై ఐదు వేల మందికి తది ఆరాధనకి ఏర్పాట్లన్నీ ఇక్కడ చేస్తున్నాం. పూజా ద్రవ్యాలు నిత్యం మన ఇంట్లో ఏవైతే చేస్తామో కొద్దిగా తులసిపాటి తులసిపత్రి, కొద్దిపాటి పువ్వులు కామన్గా చేసుకునే తెచ్చుకోమని చెప్పాం. మిగతా అన్నీ కూడా కమిటీ వారు ఏర్పాటు చేస్తారు. వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో కూర్చోబెట్టి కళ్యాణ కార్యక్రమాలు సుమారుగా ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల జంటలు ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. సుమారుగా వంద మందితో స్టేజ్ మీద సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, సంకీర్తనలు అవి జరుగుతాయి. ఈ కళ్యాణం మధ్యలో జరుగుతుంటాయి, కళ్యాణ అనంతరం కూడా జరుగుతాయి. సాయంత్రం ఐదు గంటలకి సాయి భారతి నాట్య మండలి విశాఖపట్నం నుంచి సుమారుగా నిత్యరూపకంతో పిల్లలు, చిన్నారులు దగ్గర ఇరవై మంది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ నృత్య రూపకం, అలాగే దశావతారాలు, అలాగే ఆదిపరాశక్తి దశావతారాలు ఇవన్నీ కూడా స్టేజ్ మీద సుమారుగా ఒక ఆరు నృత్య రూపకాలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే రోజు సాయంత్రం ఏడున్నర ఈ యొక్క కార్యక్రమం.
నచ్చిన పార్టీకి మెచ్చిన అభ్యర్థికి నిర్భయంగా నిజాయితీగా ఓటు వేయండి, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకండి, ఓటును అమ్ముకోకండి అని అచ్యుతాపురం తహసీల్దార్ శ్రీనివాస్ అన్నారు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా అచ్యుతాపురం రెవెన్యూ సిబ్బంది, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజాస్వామ్యం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగపరచుకోండి, నిజాయితీ పరులను చట్టసభలకు తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలని వక్తలు కోరారు. కార్యక్రమంలో పల్లి శేషగిరిరావు, కోండ్ర వెంకటనాయుడు, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.